Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ హెల్త్ టాపిక్ ఏంటంటే, గొంతు నొప్పికి చెక్ పెట్టడానికి మన ఇంట్లోనే సులభంగా దొరికే వస్తువులు ఎంతగానో సహాయపడతాయి. ఈ ఇంటి చిట్కాలతో గొంతు నొప్పిని మాత్రమే కాదు, ఎసిడిటీ, ఇతర కడుపు సమస్యలు, బి కాంప్లెక్స్ వంటి ఖనిజ లోపాలు, ఐరన్ లోపం, విటమిన్ లోపం, ఫోలిక్ యాసిడ్ లోపం కారణంగా వచ్చే గొంతు నొప్పిని ఈ టిప్స్తో ఎఫెక్టివ్గా తగ్గించవచ్చు. మరి ఆ టిప్స్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉప్పు నీళ్ళు. గోరువెచ్చని నీళ్ళల్లో ఉప్పు వేసి పుక్కిలిస్తే గొంతులోని శ్లేష్మం విచ్ఛిన్నమవుతుంది. అంతేకాదు, ఇది గొంతులోని బ్యాక్టీరియాను సైతం చంపుతుంది. దీంతో గొంతు నొప్పి త్వరగా నయమవుతుంది. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో అర టీ స్పూన్ ఉప్పు వేసి పుక్కిలిస్తే గొంతు మంట తగ్గడమే కాదు, గొంతు కూడా క్లీన్ అవుతుంది. గొంతు నొప్పితో బాధపడేవారు రోజుకు 2 సార్లు ఇలా చేయడం వల్ల మంచిగా ఉపశమనం లభిస్తుంది. వెల్లుల్లి. వెల్లుల్లిలో anti microbial, anti bacterial, anti infective, anti fungal, antiviral గుణాలు అధికంగా ఉంటాయి. అందుకే వెల్లుల్లిని మీ ఆహారంలో చేర్చుకోవడం వల్ల జలుబు, ఫ్లూ కలిగించే వైరస్లను నివారించవచ్చు. ఓ వెల్లుల్లిపాయను బుగ్గన పెట్టుకుని 15 నిమిషాల పాటు నములుతూ ఆ రసాన్ని మింగుతూ ఉంటే గొంతు నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. తేనె. తేనె గొంతు నొప్పి చికాకును తగ్గించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. తేనెలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు గొంతు నొప్పిని శాంతపరుస్తాయి. తేనె శ్వాసనాళాలలో పేరుకున్న శ్లేష్మాన్ని కరిగిస్తుంది. ఒక స్పూన్ తేనె, ఒక స్పూన్ అల్లం రసం కలిపి తీసుకుంటే గొంతు నొప్పి త్వరగా తగ్గుతుంది. మిరియాలు. మిరియాల్లో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు అధికంగా ఉంటాయి. అధ్యయనాల ప్రకారం మిరియాల్లోని పెప్పరైన్కి రోగాలకు కారణమయ్యే క్రిములను చంపే శక్తి ఉంది. కప్పు నీటిలో అర స్పూన్ వేసి మరిగించిన కషాయంలో కొద్దిగా బెల్లం వేసి వేడివేడిగా తాగితే గొంతులో కఫం తగ్గుతుంది. విన్నారుగా ఫ్రెండ్స్, గొంతు నొప్పి నుండి ఉపశమనం పొందడానికి హోమ్ రెమెడీస్. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.